పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్షకి సంఘీభావ దీక్ష చేపట్టిన అమ్మవారి భక్తుడు మునిరామ్ రెడ్డి మద్దతు తెలిపిన హిందూ సంఘాలు, పలు పార్టీల నాయకులు. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యితో జరిగిన అపచారానికి హిందూ మనోభావాలు కాపాడుకోవడానికి సనాతన ధర్మాన్ని నమ్మే ప్రతి ఒక్కరూ ప్రాయశ్చిత్తం చేసుకోవాలని పిలుపునిస్తూ జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేపట్టిన పదకొండు రోజుల ప్రాయశ్చిత్త దీక్షకి సంఘీభావం తెలుపుతూ శుక్రవారం తిరుచానూరుకు చెందిన శ్రీ పద్మావతి అమ్మవారి భక్తుడు, పత్రికా ప్రతినిధి మునిరామరెడ్డి పదకొండు రోజుల దీక్ష చేపట్టారు. ఇందులో భాగంగా తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం వద్ద తిరుక్షేత్రాల సమితి తుమ్మా ఓంకార్, మహిళా జ్యోతి సమైక్య డివి రమణ, శ్రీ చాదాత్త వైష్ణవి సేవా సంఘం బాలకృష్ణ, బీజేపీ నాయకులు విజయ్ కుమార్, మణిసే మణి, జనసేన తిరుపతి రూరల్ మండల అధ్యక్షులు వెంకట్రాయల్ ప్రతాప్, టీడీపీ చంద్రగిరి నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు మునిరత్నం రెడ్డి, శ్రీను తదితరులతో కలిసి పూజలు నిర్వహించి కొబ్బరికాయలు కొట్టి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అంటూ గోవింద నామస్మరణ చేసి వేడుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సనాతన ధర్మ రక్షణ బోర్డు ఏర్పాటు చేయాలని హిందువులందరూ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. ఇప్పటికీ మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ యావత్ హిందూ సమాజం కోసం నడుం బిగించి ముందుకు రావడం శుభ పరిణామం. ఆయన వెంట మనమంతా మద్దతు తెలిపిన ఆవశ్యకత ఎంతైనా ఉందని అన్నారు. గత ప్రభుత్వంలో భక్తులు తిరుమలలో ఎన్ని రకాల ఇబ్బందులు పడ్డారో మనందరికీ తెలుసు. అలాంటివి మళ్ళీ జరగకుండా ఉండాలంటే పవన్ కళ్యాణ్ సనాతన ధర్మ రక్షణ బోర్డు ఏర్పాటుకి శ్రీకారం చుట్టారు. ఆయనకి సంఘీభావం తెలుపుతూ నేడు తిరుచానూరు విలేకరి అమ్మవారి భక్తుడు మునిరామరెడ్డి పదకొండు రోజుల దీక్ష చేపట్టడం అభినందనీయమని, ఆయనకు ఆ పద్మావతి సమేత శ్రీనివాసుని కృపా కటాక్షాలు ఉండాలని కోరారు. అదేవిధంగా అందరూ మన సనాతన ధర్మం కోసం ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ పల్ పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మ పరిరక్షణ కోసం చేస్తున్న దీక్షకు సంఘీభావంగా ఈరోజు తిరుచానూరు నుంచి అమ్మవారి భక్తుడుగా నేను పదకొండు రోజుల దీక్ష ప్రారంభిస్తున్నాను. తిరుమలలో జరిగిన లడ్డు కల్తీకి ప్రాయశ్చిత్తంగా నా వ- నా వంతు అమ్మవారి భక్తుడుగా తిరుచానూరు నుంచి పదకొండు రోజుల దీక్ష ప్రారంభిస్తున్నాను. ప్రతి ఒక్క హిందువు ఆ ఆయనకి అండగా ఉంటూ మన సనాతన ధర్మం కోసం పోరాడాలని, అందరూ కదిలి రావాలని కోరుతున్నాను. గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
వెంకటేశాయ.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు సనాతన ధర్మ పరిరక్షణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మన మునిరామరెడ్డి గారు ఈ కార్యక్రమంలో భాగంగా పదకొండు రోజులు దీక్ష చేయడం చాలా శుభపరిణామం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హిందువులందరూ ఏకమై ఇలాంటి నాస్తికుల్ని తరిమి కొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గత ప్రభుత్వంలో మన తిరుమల భక్తులని, తిరుమలకు వచ్చే భక్తుల్ని ఏ విధంగా హింసించారు, ఏ క్యూ లైన్ల పేరుతో బార్లు తీసే విధంగా ఏ రకంగా లైన్లో నిలబెట్టారు, ఇవన్నీ మనందరికీ తెలుసు. ఇలాంటి ఈ నాస్తిక ప్రభుత్వం పోయి ఒక మంచి ప్రభుత్వం అయితే ఇప్పుడు వచ్చింది. ఒక హిందూ బంధువు ముందుకొచ్చి వాళ్ళ వంతుగా ఇలాంటి దీక్ష చేపట్టాలనేసి కోరుకుంటున్నా. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. పవిత్రమైన తిరుమల క్షేత్రంలో పవిత్రమైన లడ్డు ప్రసాదంలో ఎద్దు మాంసం అయితే గాని, చేప నూనె అయితే గాని, పంది మాంసం కలిపినటువంటి గత ప్రభుత్వానికి దానికి ఒక పరిహారంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు వారాహి దీక్ష తీసుకోవడం ఇది చాలా శుభపరిణామం. అంతేకాకుండా ఒక ప్రాయశ్చిత్తంగా ఆయన ఒక బాధ్యత తీసుకుని ఈరోజు భక్తులు ఏదైతే మనోభావాలు దెబ్బతినే విధంగా గత ప్రభుత్వం చేసిందో దానికి ప్రాయశ్చిత్తంగా పవన్ కళ్యాణ్ గారు దీక్ష తీసుకోవడం అనేది చాలా శుభపరిణామం. దాన్ని ఆశ్రయిస్తూ మన తిరుచానూరు వాస్తవ్యులు మునిరామ్ గారు కూడా ఈరోజు పదకొండు రోజులు దీక్ష తీసుకుని ఒక సంఘీభావం తెలపాలి పవన్ కళ్యాణ్ గారి దీక్షకు అని చెప్పి ముందుకు రావడం చాలా సంతోషకరం. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా చేయడం వల్ల మన సనాతన ధర్మ పరిరక్షణ అనేది మనం కాపాడుకోగలుగుతాం. అంతేకాకుండా ఐక్యత అనేది కూడా ఇక్కడ మనకు వస్తుంది. హిందువుల ఐక్యత లోపించడం వల్లే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఈరోజు మునిరామ్ గారు కూడా అందరూ ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ దీక్ష చేయాలనేసి కూడా మేము పిలుపునిస్తున్నాము. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ.
ఈరోజు తిరుమలలో జరిగినటువంటి లడ్డీ కల్ లడ్డు కల్తీ విషయం మీద మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మ పరిరక్షణకై ఖచ్చితంగా పోరాడాలి, ప్రతి హిందూ పోరాడాలని ఈరోజు ముందుకొచ్చి దీక్ష చేపట్టడం జరిగింది. ఆ దీక్షకు మద్దతుగా ఈరోజు తిరుచానూరు అమ్మవారి భక్తుడు, అలాగే మీడియా మన మునిరత్నం అన్నగారు, తిరుచానూరులో ఏ మంచి జరగాలన్న ముందుండే వ్యక్తి ఈ రోజు ఆ దీక్షకి మద్దతు ఇవ్వడం, అదేవిధంగా పదకొండు రోజులు ఆయన దీక్ష తీసుకోవడంతో ఈరోజు స్థానిక నాయకులు కావచ్చు, అలాగే అమ్మవారి భక్తులందరం కూడా ముందుకొచ్చి మునిరత్నం అన్నకి అలాగే మన పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా ఈ రోజు నిలవడమే జరిగింది. ఈ రోజు మన తిరుచానూరు అమ్మవారి గుడి దగ్గర నుంచి కోరుకున్నది ఒకటే, తిరుమలలో జరిగిన లడ్డూ కల్తీ చాలా చాలా అరిష్టమైన విషయం. రాజకీయాలు పక్కన పెడితే ప్రతి హిందువు కూడా దీని మీద మాట్లాడాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. ఏ విధంగా అయితే తిరుమలలో సంప్రోక్షణ చేశారో అదే విధంగా ఇక్కడ అమ్మవారి గుడిలో కూడా పూర్తి సంప్రోక్షణ చేసి పరిపుష్టిగా పరిశుద్ధంగా మళ్ళీ లడ్డు తయారైతేనేమి, ప్రతి భక్తుడి మనోభావాలు దెబ్బతినకుండా ఇక్కడున్న ఆలయ అధికారులైతేమి, స్థానికులైతేమి, భక్తులందరూ కూడా ముందుకు రావాలని కోరుకుంటున్నాను. ఈ రోజు గుడి ఆవరణలో రాజకీయాలు మాట్లాడడం ఇష్టం లేకపోయినా వైసీపీ ప్రభుత్వంలో చేసిన అరాచకాల వల్ల ఈ రోజు ప్రతి హిందూ ముందుకు రావాల్సిన రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఒకటే పూనుకున్నారు, హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి, మనం అన్ని మతాలకు ఖచ్చితంగా గౌరవం ఇస్తాం, వాళ్ళ వాళ్ళ గౌరవం ఇస్తూనే మన హిందూ మతాన్ని మనందరం కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రేపు మన బిడ్డలకి మన సనాతన ధర్మం గురించి వివరించి సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లే ఆవశ్యకత ఇప్పుడు ప్రతి ఒక్క హిందూ పౌరుడి మీద ఉంది. ఈ రోజు ఒకటే కోరుకుంటున్నాం, ఇక పైన ఇలాంటి పొరపాట్లు జరగకూడదు, ఏ హిందూ మనోభావాలు దెబ్బతినకూడదు. ఈ లడ్డూ కల్తీ మీద ఈ రోజే సిట్ అధికారులు ఆల్రెడీ అధికారులతో పాటు ఒక టీం అయితే రెడీ చేయడం జరిగింది. వాళ్ళు నిష్పక్షపాతంగా విశ్లేషించి ఎవరైతే ఈ తప్పులో పాల్గొన్నారో ప్రతి ఒక్కరిని కూడా శిక్షించమని అమ్మవారి భక్తుడుగా అలాగే జనసేన నాయకుడుగా కోరుకుంటూ ఇక్కడ వచ్చిన మద్దతు పలికిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ పవన్ కళ్యాణ్ గారి దీక్షకు మేమందరం కూడా పూర్తి మద్దతు ప్రకటిస్తున్నాం కోరుకుంటూ అమ్మవారి భక్తులుగా నమో వెంకటేశాయ, గోవిందా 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 గోవిందా, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, గోవింద
జై గోవింద, జై జై గోవింద, పద్మావతి సమేత శ్రీనివాస స్వామి గోవింద గోవింద. ఈరోజు ఆ, హిందువుల మనోభావాలు దెబ్బతినేలాగా జరిగిన సంఘటనలో పవన్ కళ్యాణ్ గారు కానీ అట్లాగే సీఎం కానీ అందరూ కూడా రాజకీయంగా కూడా అందరూ కూడా మంచిగా స్పందించారు. దానిలో భాగంగా మన మునిరామయ్య గారు కూడా ఈ అపచారాన్ని ఖండిస్తూ పదకొండు రోజుల పాటు దీక్ష చేయాలని వారి తలంపు చాలా గొప్పది. ఎందుకంటే అతను ఒక విలేకరిగా ఉంటూ, మీడియా ప్రతినిధిగా ఉంటూ ఇలాంటి మంచి నిర్ణయం తీసుకోవడం మంచి ఆధ్యాత్మికంగా శోభనిచ్చేటువంటి కార్యక్రమము. ఈ శ్రీ శ్రీనివాస స్వామి కృపా కటాక్షాలతో వారి మనోవాంఛ నెరవేరాలని కోరుకుంటున్నా. గోవిందా గోవిందా గోవిందా, జై గోవిందా, జై జై గోవిందా, గోవిందా.
గోవింద.
మనకు ఒక పది రోజులుగా జరుగుతున్న కల్తీ ప్రసాదాలు, కల్తీ ఎలా జరిగింది అనే విషయం పైన దేశం ఒకటే కాదు ప్రపంచం మొత్తం మీద కూడా చర్చ జరుగుతోంది. దానిలో భాగంగానే ఈరోజు ఈ సంప్రోక్షణ కార్యక్రమం జరగాలని కోరుకుంటూ అమ్మవారి గుడి దగ్గర దీక్షకి పూనుకున్నాము. అదేవిధంగా లడ్డు యొక్క నాణ్యత తగ్గి దాని రుచి, దాని నాణ్యత అన్ని తగ్గిపోయి ఇంత దానికి కారణం ఎవరంటే ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇదే విధంగా అయోధ్య గుడి ఏదైతే ప్రారంభమైందో ఆ రోజు తిరుమల శ్రీవారి గుడి నుంచి దాదాపుగా లక్ష లడ్డూలు అక్కడికి వెళ్ళాయి ప్రసాదంగా పంచడానికి. కానీ ఆ లడ్డూల నాణ్యత చాలా గొప్పగా ఉంది. ఇక్కడ తయారు చేసిన లడ్డూల నాణ్యత అసలు లేదు. దానికి కారణం ఏంటనేది అందరికీ తెలిసిన విషయమే. అది అక్కడ దాని జరి దానిలో తిరిగిన నెయ్యి చాలా నాణ్యమైన వాడారు. ఇక్కడ జరుగుతున్న లడ్డు యొక్క నాణ్యతలో నాణ్యత తగ్గిపోయింది. ఈ కల్తీలో జరిగిన విషయంగా ప్రతి ఒక్క హిందువు కూడా ఖచ్చితంగా స్పందించాలి. రాజకీయాలు పక్కన పెట్టేసి ప్రతి హిందువుగా, ప్రతి భారతీయుడిగా, సనాతన ధర్మాన్ని కాపాడే వ్యక్తిగా ప్రతి ఒక్కరు కూడా దీనిపై స్పందించాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. సో అయోధ్యకు పోయిన లడ్డూలో నాణ్యత ఎక్కువగా ఉంది, తిరుమలలో తయారు చేసిన లడ్డు నాణ్యత అసలు లేనే లేదంటే దానికి ఎంత ప్రతి ఒక్కరు బాధ్యత వహించాల్సి వస్తుంది, ప్రతి ఒక్క అధికారి బాధ్యత వహించాల్సి వస్తుంది. సో ఈ దీనిలో జరిగిన ఈ అవినీతికి కానీ నాణ్యత లేనిపోవడానికి కానీ ఎవరైతే బాధ్యులుగా ఉన్నారో ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళు శిక్షించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.